Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ, నా మీద భక్తి నిజమే అయితే చూడగానే ఇప్పుడు ఇదును నీ ఎన్నో రోజులుగా తీరని కోరిక విజయదశమిలోగా నీ కోరిక తీరుతుంది, ఇప్పుడే విను తల్లి అని చెప్పి బాబాగారు మనకు మంచి సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే విందామా? బిడ్డ, చాలా కాలంగా నువ్వు నీ కోరిక తీరలేదు అని నా దగ్గర ప్రార్థనలు పెడుతూనే ఉన్నావు. నన్ను కోరుకుంటూ నీ యొక్క సంకల్పాన్ని నెరవేర్చమని నా దగ్గర ప్రాధేయపడుతూ ఉన్న విషయం నాకు తెలుసు తల్లి. కానీ ఎందుకు బాబా అన్నీ వింటున్న ఈ భక్తురాలి మీద, ఈ భక్తుని మీద ఎందుకు నీకు కరుణ కలగట్లేదు అనే ఆలోచన నీకుంది. బిడ్డా, నేను నీ మీద కరుణ చూపకుండా ఇంకెవరు చూపిస్తారు చెప్పు? నువ్వు ఇలా ఆలోచించటం మానుకో. ఎందువల్లంటే ఈ సాయి పరిపూర్ణ అనుగ్రహం నీ పైన ఉంటుంది. భక్తిగా నా మీద ఇష్టంగా ప్రేమతో నన్నే నమ్ముకున్న, నా మీదే నమ్మకం పెట్టుకున్న నీకు అన్యాయం చేస్తానా? నీ కోరిక తీర్చకుండా ఉంటానా చెప్పు? తప్పకుండా తీరుస్తాను. నేను ఇప్పుడు కాదు, వందేళ్ల ముందే చెప్పాను కదా, నా సమాధి నుండి కూడా నేను మీతో మాట్లాడగలుగుతాను, మీకు కోరుకున్నది తీర్చగలుగుతాను, తీరుస్తాను అని కూడా వాగ్దానం ఇచ్చాను. అలాంటప్పుడు నేను ఇప్పుడు నీ కోరిక తీర్చను అని నువ్వు ఎలా అనుకుంటున్నావు చెప్పు? అలాంటి ఆలోచన ఏమీ పెట్టుకోవద్దు. నీకు నీ ఆశ తీరాలి, నువ్వు అనుకున్నది నెరవేరాలి, నువ్వు మంచి స్థాయికి వెళ్ళాలి అని ఆశ, తాపత్రయం నీలో ఉండటం సహజం. ఈరోజు జరుగుతుందా, రేపు జరుగుతుందా అని ప్రతిరోజు కూడా నువ్వు ఆశపడ్డదానికోసం పోరాడుతూ ఎదురు చూస్తూ ఉన్నావు. సాయి నన్ను అనుగ్రహించపోతాడా అని చెప్పి నన్ను ప్రార్థిస్తూనే ఉన్నావు. నన్ను ప్రార్థించే ప్రతిసారి నీలో ఆవేదన, నీలో బాధ, నీలో ఆశ అన్నీ నాకు తెలుసమ్మా. తప్పకుండా ఈరోజు చెప్తున్నాను కదా, విజయదశమి లోపల నీ కోరిక తీరే శుభవార్త నీకు అందుతుంది. నీ కోరిక తీరే ఒక మంచి సంకేతం నీకు అందిస్తాను. అలాంటి శుభ శకునాలు నీకు కలుగుతాయి. ఈ విజయదశమికి నీకు విజయం కలిగించే బాధ్యత నాది. నువ్వు ఎలాంటి ఆందోళనలు, సంకోచాలు పెట్టుకోవద్దు. నీకు నేను అండగా ఉన్నాను అనే ఒక నమ్మకం, భరోసా ఇచ్చాను. ఇక నీకు దిగులెందుకు చెప్పు? ఇక నువ్వు చేయాల్సిన పని ఒకటి ఉంది. నువ్వు ఏ పని మీదైతే దృష్టి పెడుతున్నావో, ఏ కోరిక తీరాలని నువ్వు ఆశపడుతున్నావో దాని గురించి నువ్వు పరిపూర్ణంగా ఆలోచించాలి. చాలా లోతుగా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి.
నీ జీవితం మీద నీకు కావలసిన వాటి మీద నిర్ణయం తీసుకోవాల్సిన బాధ్యత అక్కర నీకే కదా ఉన్నాయి. నువ్వు ధైర్యంగా ఎలాంటి సంకోచము లేకుండా ఇది నాకు మంచి జరుగుతుంది అన్నప్పుడు ఒక అడుగు ముందుకు వేసి తప్పకుండా దానిని చేపట్టు. నీకు పక్కబలంగా ఈ సాయి ఎప్పుడూ ఉంటాను. నువ్వు మంచిది న్యాయంగా నిజాయితీగా చేసే దాంట్లో నా హస్తం ఎప్పుడూ ఉంటుంది బిడ్డ. ఇందులో ఎలాంటి సందేహము నీకు వద్దు. ఈ సాయి హస్తానికి మించి నీకు ఎవరి ఆదరణ, ఎవరి దయాదాక్షిణ్యం ఏమీ అవసరం లేదు. నీ పని నువ్వు చేసుకో. ఎవరు ఏమన్నా ఎవరు ఏది చెప్పినా కూడా నువ్వు వినవద్దు. కొన్ని కొన్నిసార్లు నిన్ను కిందకు తొక్కాలి, నువ్వు ఎదగకుండా ఆపాలి అని కొన్ని పుల్లలు కూడా వేస్తూ ఉంటారు. నిన్ను నిరుత్సాహపరిచే ఏ మాటలు కూడా వినద్దు. నిన్ను కిందకి లాగాలి అని వాళ్ళ హస్తాలకి నువ్వు అవకాశమే ఇవ్వద్దు. కొన్ని కొన్నిసార్లు నువ్వు చెవిటిగానే ఉండు. కొన్ని కొన్నిసార్లు నువ్వు ఇతరులకి చెడ్డవానిగా కూడా ఉండు. ఎందువల్లంటే ఇది నీ జీవితం తల్లి. నీ జీవితానికి కావలసిన నిర్ణయం నువ్వే తీసుకోవాలి. ఇతరుల హస్తం నీకు అవసరం లేదు. ఇతరుల చేయూత, ఇతరుల మాట నీకు అవసరం లేదు. నువ్వు చేసుకోగల సత్తా నీకున్నప్పుడు, నీకు ఈ సాయి అండ ఉన్నప్పుడు ఇతరుల మాటలు నీకెందుకు చెప్పు? ఇతరుల చేతలు నీకెందుకు? కాబట్టి కొన్ని కొన్నిసార్లు కొందరిని దూరంగానే ఉండు. ఈ మనుషులు కొంతమంది అలాగే ఉంటారు బిడ్డ. అలాంటి వాళ్ళని నువ్వు దూరంగా ఉంచలేకపోయినా నువ్వే దూరంగా ఉండు. అది నీకు నీ జీవితానికి చాలా మంచిది. ఇప్పటి వరకు నీకు చాలా నష్టం కలిగింది, నీకు ఏది కూడా ఎదుగుదల లేదు అన్నప్పుడు ఇది కూడా ఒక కారణమై ఉండొచ్చు తల్లి. అయితే బాబా, ఎందుకు నాకింత కష్టం, నువ్వు అన్నీ చూస్తున్నావు కదా, అలాంటప్పుడు అందరినీ నువ్వు అడ్డుకొని నాకు మంచి మాత్రం చేకూర్చొచ్చు కదా అని నువ్వు నన్ను అడగచ్చు. బిడ్డ, ఒక్క విషయం గుర్తుంచుకో. ఎవరి పని వాళ్ళు చేస్తూ ఉంటారు, ఎవరి కర్మలు వాళ్ళే అనుభవిస్తూ ఉంటారు. ఎవరికి కలగాల్సిన లాభం, ఎవరికి కలగాల్సిన నష్టం వాళ్ళకి కలుగుతుంది. నువ్వు నీ మంచి కోసం ధర్మబద్ధంగా నిజాయితీగా నీ పాదలో నువ్వు నడుస్తున్నావు. అలా నీ దారిలో నువ్వు వెళ్తున్నవా నువ్వు వెళ్తున్నప్పుడు ఇతరులు నీకు అడ్డు వచ్చారు అంటే నష్టం ఎవరికి చెప్పు? వారికే నష్టం. వెళ్ళే దారిలో నీకు కొంచెం అడ్డంకులు, ఇబ్బందులు రావచ్చు. కానీ నీ లక్ష్యం చేరి నువ్వు కోరుకున్నది మాత్రం తప్పకుండా చేరుకుంటావు. ఈ విషయం నాకు తెలుసు. అందుకే నువ్వు ఎలాంటి ఆందోళన పడకూడదు, దిగులు పడకూడదు, నీ లక్ష్యాన్ని నుంచి వెనక్కి తిరగకూడదు అనే ఈరోజు నీ ముందుకొచ్చాను. రాబోయే విజయదశమి నీకు విజయవంతంగా విజయం చేకూరుస్తుంది. నువ్వు ఏదైతే లక్ష్యాన్ని చేపట్టాలి, ఏదైతే కోరిక తీరాలి అని నా దగ్గర సంకల్పం పెట్టావో ఆ సంకల్పం నెరవేర్చే బాధ్యత నాది. గుర్తుపెట్టుకో బిడ్డ, విజయదశమి లోపల నీ ప్రయత్నాలన్నీ ఫలిస్తాయి. నీకు కోరుకున్నది దక్కే అవకాశం వస్తుంది. అలాంటి అవకాశాలని తప్పక సద్వినియోగపరచుకో. అది డబ్బా, ఉద్యోగమా, లేదా నీ బంధంతోనా, లేదా నీ వ్యాపార అభివృద్ధి, నువ్వు చేస్తున్న పనిలో మంచి విజయమా, ఏదైనా సరే నీకు అనుకూలంగా కల్పించే బాధ్యత నాదే కదా. నువ్వు ఎక్కడ ఎదుగుతావో, నువ్వు ఎక్కడ మంచి స్థాయికి వెళ్తావో అని నిన్ను చూసి భయపడి నిన్ను కిందకి లాగాలి అని మనసులో వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తూ ఉండి వాళ్ళ జీవితాన్ని వాళ్ళు చూసుకోలేకపోతున్నారు. పూర్తి గమనమంతా నీ మీద పెట్టి వాళ్ళ జీవితాన్ని వాళ్ళు పోగొట్టుకుంటున్నారు. నిన్ను ఓడించాలని వాళ్ళు వాళ్ళ గెలుపుని దూరం చేసుకుంటున్నారు. ఎవరు ఎలా ఉన్నా సరే నీ జీవితం కోసం నీవు పోరాడు. నీ లక్ష్యం కోసం నువ్వు అడుగు ముందు వేయి. శ్రమిస్తే ఫలితం ఖచ్చితంగా వస్తుంది అని నేను చెప్పాను కదా. ఆ మాట నువ్వు నమ్మావు. ఆ నమ్మకంతోనే నువ్వు శ్రమించు. నీకు తగ్గంత శ్రమించు. నువ్వు ఎలాంటి కష్టం పడతావో ఆ కష్టమంతా పెట్టు. కష్టానికి ఫలితం ఎప్పుడూ వస్తుంది. కష్టకుండా కష్టపడకుండా ఏది రాదు. కష్టపడకుండా రావాలి అన్నా కూడా అది రాదు బిడ్డ. అలాగే ఎంత కష్టపడినా నీది అన్నప్పుడు రాసిపెట్టుంటుంది కదా, అప్పుడు నీకు తప్పకుండా చేరుతుంది. నీది కాదు అన్నది ఎంత పాకులాడినా అది నీ దగ్గరికి రాదు. కాబట్టి నువ్వు ఇప్పుడు మనసులో ఉన్న కోరిక, చాలా రోజులుగా ఆశపడుతున్న ఆశ తప్పకుండా తీరే రోజు వచ్చేసింది. ఆ రోజు విజయదశమి లోపల నీ కోరిక తీరే మార్గాన్ని నేను చూపిస్తాను. తీరేలాగా నేను ఆశీర్వదిస్తాను. ఈ సాయి ఆశీర్వాదం ఉంటే ఏదైనా జరుగుతుంది అని కదా నీ నమ్మకం. ఆ నమ్మకాన్ని నేను నిలబెడతాను తల్లి. ఎప్పుడు కూడా నీ మనసులో ఉన్న నమ్మకాన్ని, నీ చేతిలో ఉన్న పట్టుదలని ఎప్పుడూ వదులుకోవద్దు. పట్టుదలతో ఉంటే ప్రతి ఒక్కటి నీకు సాధ్యమవుతుంది. విజయం నీకు ప్రాప్తిస్తుంది. విజయోస్తు బిడ్డ, విజయోస్తు. ఈ విజయదశమికి ఈ విజయదశమి నుంచి అంతా నీకు విజయమే. నీ బాబా నీకు అంటుంది కదా, సదా సర్వకాలం నా ఆశీర్వాదం నీకు అండు నీకు అండగా ఉంటుంది. ఈ సాయి ఆశీర్వాదం ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.